జీవితంలో సాధించిన మొదటి విజయం ప్రేరణతో మరిన్ని విజయాలు సాధించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. సోమవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో 10వ తరగతి ఫలితాల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను, ఫలితాల సాధనకు కృషి చేసిన ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులను సన్మానించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన 10వ తరగతి ఫలితాల్లో పెద్దపల్లి జిల్లాలో అద్భుతమైన ఫలితాలను సాధించిందని, మన జిల్లాలో 7,716 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా 7,432 మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారని కలెక్టర్ తెలిపారు. ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, వివిధ శాఖల అధికారులు చేసిన కృషి, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ వహించడం, విద్యార్థులకు ప్రత్యేక తరగతుల నిర్వహణ, పౌష్టికాహారం అందిస్తూ మార్నింగ్ వేకప్ కాల్స్, ఇంటి వద్ద ఫాలో అప్ చేయడం వంటి చర్యలను ఫలితంగా మంచి ఫలితాలు వచ్చాయని, సప్లిమెంటరీ పరీక్షలలో మిగిలిన విద్యార్థులు ఉత్తీర్ణత సాధించే దిశగా అవసరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ తెలిపారు. అనంతరం 10/10 జీపీఏ సాధించిన 6 మంది ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, 18 మంది ప్రభుత్వ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాల విద్యార్థులను, ఉపాధ్యాయులను, అధికారులను కలెక్టర్ సన్మానించారు. జెడ్పీహెచ్ఎస్ బాలికల పాఠశాల జూలపల్లి చారు భాషిని, పిట్టల శ్వేత, జెడ్పీహెచ్ఎస్ బాలికల పాఠశాల పెద్దపల్లికి చెందిన పెండ్యాల అద్వైత, రామగుండం మండలం టీఎస్ఎంఎస్ లింగాపూర్ పాఠశాలకు చెందిన సిహెచ్ చందన, ఏ సాహితి, కేజీబీవీ పాఠశాల రామగిరికి చెందిన శీలం అక్షయలను పాఠశాల ప్రధానోపాధ్యాయులను సన్మానించారు.
వ్యవస్థ అందరికీ, వాళ్ళ తల్లిదండ్రులందరికీ, అధికారులందరికీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. సక్సెస్ ఒకరిదైనా కానీ దాని వెనకాల ఒక 10 మంది ఉంటారనేది మనం గ్రహిస్తూనే ఉంటాము. So it is as important to thank the support system as it is to thank the candidate was taking the exam. ఇప్పుడు ఒక చిన్న చర్చ మనం పెట్టుకునే ముందు ఇంకెంతో ఘనంగా చేసుకుందాం అనుకున్నది మీకు కూడా తెలియాలి. మంచికో కాకో వారంలో ఎన్నికలు ఉండడం వల్ల ఎక్కువ సమయం కేటాయించలేకపోతున్నాం. మీరు కూడా చాలా ఎలక్షన్ వర్క్స్లో బిజీ ఉన్నారు, మేము కూడా బిజీ ఉన్నాము. ఇది 13 అటువైపు వచ్చి ఉంటే ఇంకా పెద్దగా మనం ఘనంగా ఈ కార్యక్రమం పెట్టుకునేవాళ్ళం. అదేదైనా కానీ రిజల్ట్ రాగానే నేను మన DO గారికి, వేదిక పైన సీనియర్ ఆఫీసర్కి మెసేజ్లు పెట్టినప్పుడు అందరి రిప్లై సుమారు గివ్ ఆర్ టేక్ 1% అదే ఉంది. ఎక్సలెంట్ రిజల్ట్ DO గారు, చాలా బాగా వచ్చింది రిజల్ట్, అభినందన చెప్పి టీచర్లందరినీ పీవీసీడీఓ గారు, ఎస్సీడీఓ గారికి చెప్పినప్పుడు లేదు సార్ 2% పోయింది సార్ అన్నారు DO గారు. ఇక్కడ 1-1.5% ఒక ఇద్దరు పిల్లలు పోయారు సార్ ఒక వేల మందిలో అని. ఇక్కడ నేను చాలా అప్రిషియేట్ చేస్తానండి, ఇలాగే ఉండాలి మన యాటిట్యూడ్. పోయిన పిల్లలు అంటే కూడా పడాలి, వాళ్ళు కూడా మన పిల్లలే. కానీ చేసిన 97% మర్చిపోకండి. It's a good attitude. మనకున్న సిస్టంలో కూడా 100% టోటల్ మనం ట్రీట్ చేస్తాం, కానీ 97% is a phenomenally excellent result అండి, అది గమనించండి.
మనం పనిచేసే వాతావరణంలో మార్పులు వస్తున్నాయి, మార్పులు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. లాస్ట్ టైం వాస్తవంగా ముందు కూడా చాలా ప్రయత్నాలు జరిగాయి, కానీ మనం అంతా బరిలో కొంచెం లేట్ దిగాం. ఏంటి 1-1.5 month to exams, nutrition పైన, ఫుడ్ పైన, హోమ్ విజిట్స్ పైన వివిధ శాఖల నుంచి అందరూ టీచర్లు లీడ్ చేసిన టీం ద్వారా ఇంటికి వెళ్ళి మాట్లాడి ప్రోత్సహించడానికి మనం ప్రయత్నం చేసాం. ఆ 1.5 మంత్లో ఖచ్చితంగా మీకు ఒక 1-2% పెరుగుతుందని నా గట్టి నమ్మకం అండి. కానీ రిజల్ట్లో మీకు కనపడదు.
ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, పాఠశాల అకాడమిక్ అధికారి పిఎం షేక్, జిల్లా బీసీ అభివృద్ధి అధికారి రంగారెడ్డి, జిల్లా మైనార్టీ సంక్షేమ అధికారి మేరాజు మహమ్మద్, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.